Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు పేరుకు మాత్రమే క్రైస్తవుడిగా ఉన్నావా? దేవుని చేత ప్రేమించబడే క్రైస్తవుడిగా ఉన్నావా? పేరుకు మాత్రమే విశ్వాసిగా ఉన్నావా? దేవుని చేత ప్రేమించబడే విశ్వాసిగా ఉన్నావా? పేరుకు మాత్రమే దైవ సేవకునిగా ఉన్నావా? దేవుని చేత ప్రేమించబడే దైవ సేవకునిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించి మిమ్మల్ని మీరే పరీక్షించుకొని సరి చేసుకోండి. దేవుని చేత ప్రేమించబడే క్రైస్తవుడిగా, దేవుని చేత ప్రేమించబడే విశ్వాసిగా, దేవుని చేత ప్రేమించబడే దైవ సేవకునిగా ఉండాలి అని అంటే లోక సంబంధమైన జీవితానికి నువ్వు చచ్చిపోవాలి. పౌలు వలె లోక సంబంధమైన జీవితాన్ని పెంటగా ఎంచుకోవాలి. లోక సంబంధమైన జీవితానికి సిలువ వేయబడాలి. అప్పుడే దేవుని చేత ప్రేమించబడే విశ్వాసిగా, దేవుని చేత ప్రేమించబడే క్రైస్తవునిగా, దేవుని చేత ప్రేమించబడే దైవ సేవకునిగా నీ యొక్క జీవితం ఉంటుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. ఈ క్షణమే నిన్ను నీవే పరీక్షించుకొని సరిచేసుకుంటే ప్రభు చేత ప్రేమించబడే విశ్వాసిగా, ప్రభు చేత ప్రేమించబడే క్రైస్తవుడిగా, ప్రభు చేత ప్రేమించబడే దైవ సేవకుడిగా నీ జీవితం ఉంటుంది. లేకపోతే దేవుని యొద్ద నిలబడినప్పుడు ఈ సమాజం అందరి ఎదుట నీ యొక్క జీవితము ఎంతో గొప్ప విశ్వాసిగా, ఎంతో గొప్ప దైవ సేవకునిగా, ఎంతో గొప్ప క్రైస్తవుడిగా కనబడవచ్చు ఈ సమాజం అంతటికి. కానీ దేవుని యొక్క సింహాసనం ఎదుట నీ జీవితంలో నీవు నిలబడినప్పుడు నీ యొక్క జీవితంలో ఏమాత్రము లోక సంబంధమైన జీవితానికి చనిపోకోకుండా లోకానుసారంగా జీవిస్తే, లోక సంబంధమైన జీవితానికి పెంటగా ఎంచుకోకుండా లోకానుసారంగా జీవిస్తే, లోక సంబంధమైన జీవితానికి సిలువ వేయబడకోకుండా లోకానుసారంగా జీవిస్తే నీ యొక్క జీవితంలో నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు అనేక మంది పరిశుద్ధులందరి ఎదుట నీ యొక్క విలువ తగ్గే విధంగా ఉంటుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. దేవుని చేత ప్రేమించబడే విశ్వాసిగా, దేవుని చేత ప్రేమించబడే క్రైస్తవుడిగా, దేవుని చేత ప్రేమించబడే దైవ సేవకునిగా నువ్వు ఉన్నావా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకొని సరి చేసుకుని దేవుని ఎదుట మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకోవలసిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.